Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీసులో పిఆర్ఓ. ఈరోజు మనం బాబా పాండురంగం గారు, world's high paid numerologist, excellent life coach and also yoga guru. సార్తో మనం రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. నమస్తే గురుగారు.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. నేను మీ బాబా పాండురంగం యోగాచార్య, న్యూమరాలజీ లైఫ్ కోచ్. మొదటిసారిగా మా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ ఫార్వర్డ్ చేయండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు మళ్ళీ తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు.
రోజు నా
సో ఎలా ఉన్నారు కావ్యశ్రీ గారు?
నేను చాలా బాగున్నా గురుగారు.
Very good, very good. ఇంకా బాగుండాలి, అందరూ బాగుండాలని నేను కోరుతున్నాను.
ఎస్, కోర్సెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటారా?
సో ముందుగా మనం ఈ రాశి ఫలాలను తెలుసుకునే ముందు ఆల్రెడీ మనం మేషరాశి గురించి చెప్పాము.
ఎస్, అవును.
అయితే మరి న్యూమరాలజీ సంస్థనే మేము ఆస్ట్రాలజీ గురించి పెద్దగా డిస్కస్ చేయం, కానీ చాలామంది ఫోన్ చేసి నా రాశి ఏంది అని అంటే దాని గురించి వివరిస్తున్నాం తప్ప వేరేది ఏం లేదు.
ఎస్
మేము ఎక్కువ న్యూమరాలజీ 100% ఫాలో చేస్తాం.
ఎస్, కానీ మన ఆఫీస్ ఫోన్కి చాలా కాల్స్ వస్తున్నాయి. దీన్ని రాశి ఫలాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని కాల్స్ చేస్తున్నారు.
సో
సో దాని గురించి సార్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
తప్పకుండా కోర్సెస్.
ఇంకా మన కోర్సెస్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే,
సో ఎవ్రీ మంత్ మనకి numerology course, online course sir మనకి ఆఫర్ చేస్తారు. దాని ప్రైస్ 1,59,999 ఇండియన్స్కి, అది ఫారినర్స్కి 1,99,999 ఎన్ఆర్ఐస్కి ఉంటుంది.
అవును అవును.
సో న్యూమరాలజీ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లక్కీ నేమ్స్ పెట్టొచ్చు, బిజినెస్ నేమ్స్ పెట్టొచ్చు, lucky bank account ఇవ్వచ్చు, మళ్ళీ లక్కీ వెహికల్ నెంబర్ కూడా ఇవ్వచ్చు, next lucky marriage dates కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Lucky bank account, yes, lucky marriage, అవును.
ఎస్, not only that, మనకి ఆఫీస్ టైమింగ్.
లక్కీ మొబైల్ నెంబర్ అయితే చాలా హాట్ కేక్. ఇంకా మనం వాళ్ళకి ఇప్పుడు చాలామంది నా దగ్గర శిష్యులు, వాళ్ళు ఫస్ట్ మంత్లో జాయిన్ అవుతారు.
ఎస్ ఎస్, ఎందుకంటే మొత్తం మన లైఫ్ మొత్తము ఎస్
లక్కీ మొబైల్ నెంబర్ ఎలా ఇవ్వడం తెలుసుకుంటారు. ఆ యాప్స్ అవన్నీ చూసుకొని 1 మంత్లోనే 1,00,000 2 లక్షలు సంపాదించేసుకున్నారు.
తెలుసుకుంటారు.
అంటే ఫీజు వెళ్ళిపోయింది అప్పుడే.
ఫీజ్ కన్నా ఎక్కువ వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది.
అట్లా.
ఎస్
సో అందుకని మీరు జాయిన్ కానీ మీరు కూడా లక్షాధికారి పొజిషన్ అలాగే కండి. ఓకే,
ఎస్, ఇంకా డైరెక్ట్ క్లాస్ కూడా ఉంది మనకి.
ఈ నెల
ఏప్రిల్ 28 తారీఖు ఉంటుంది.
28.
ఎస్, 10 o'clock నుంచి 5 o'clock వరకు ఉంటుంది.
అవును,
సో డైరెక్ట్ క్లాస్ మీరు అటెండ్ కావాలంటే ఇప్పుడే మీకు బెస్ట్ ఆపర్చునిటీ, క్లాస్లో జాయిన్ కావచ్చు.
ఓకే. మళ్ళీ డైరెక్ట్ క్లాస్ అటెండ్ అవుతారు. మళ్ళీ మే నెలలో 1వ తారీఖు నుంచి మళ్ళీ 9వ తారీఖు ఆన్లైన్ క్లాస్ ఉంటాయి.
ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఎస్ ఎస్ ఎస్, ఇంకా మన ఆఫీస్లో స్టిక్కర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకేనా? తప్పకుండా.
ఒక్కసారి ఇవి కూడా చూసుకోండి.
అవును, lucky stickers ఇది 15 క్యాష్ ఫ్లోకి బాగా ఉపయోగపడుతుంది.
Lucky stickers 15.
క్యాష్ కౌంటర్ పెట్టుకోవచ్చు ఇది.
Okay, next 46.
So ఇది 46 ఆల్ మొబైల్స్కి మీరు బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు, ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు. కానీ లక్కీ మొబైల్ నెంబర్ తీసుకోవడం చాలా మంచిది. తీసుకున్న తర్వాత ఇది పెట్టుకోవచ్చు.
Okay, next.
ఇవన్నీ మ్యాజిక్, మనకు మ్యాజిక్ వాటర్ బాటిల్ అనేది చాలా పవర్ఫుల్ టెక్నిక్. ఇది వాడడం వల్ల మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ లభిస్తాయి అన్నమాట.
Okay,
ఈ మ్యాజిక్ బాటిల్కి ఈ స్టిక్కర్స్ ఇలా అతికించాలన్నమాట. బాగా గాజు బాటిల్ ఇది. ఓకేనా?
గ్లాస్ బాటిల్ తీసుకోవాలి.
చాలా బాగా పనిచేస్తుంది.
సో ఇది కూడా మ్యాజిక్ బాటిల్కి కింద, ఇది పైన అదే.
15 and 19. Cap ఒకటి, బాటమ్ ఒకటి. Next red colour 19.
So red colour 19 ఏంటంటే ఏ విధమైన డైరెక్షన్స్ ఉన్నా సరే, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ మీ మెయిన్ డోర్కి ఇది అంటిస్తే బాగా భార్యాభర్తలు బాగుంటారు, సంపద పెరుగుతుంది, ఆరోగ్యంగా ఐశ్వర్యంగా అభివృద్ధి చెందుతారు. మళ్ళీ ఇది 19 గ్రీన్ 19 ఇది ఉత్తరానికి స్పెషల్గా.
Okay, 19.
ఇదేమో అన్ని రకాలుగా డైరెక్షన్లకు ఉపయోగపడుతుంది, ఇది ఓన్లీ ఉత్తరం డైరెక్షన్కి ఉపయోగపడుతుంది, North.
Okay, north west. Okay, 41.
So ఇది 41 అనేది లక్కీ వెహికల్ నెంబర్ తీసుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ తీసేసుకున్నారంటే దీనికి ఒక రెమెడీ అంతే, ఇది టెంపరీ మేము సేవ్ చేయడానికి.
Okay
సో లక్కీ వెహికల్ నెంబర్గా మనం డాష్ బోర్డ్ మీద కార్లో పెట్టుకోవచ్చు, టూ వీలర్కి ముందర పెట్టుకోవచ్చు, సైకిల్కి పెట్టుకోవచ్చు, ఆటోకి పెట్టుకోవచ్చు.
okay,
ఇది మంచి సేవ్ చేస్తుంది.
అంటే వెహికల్ సేఫ్ ఉండడానికి. ఓకే
ఇది 46 అనేది బ్రహ్మాస్త్రం. మీకు బాగా సమస్యలతో సతమతం ఉంటే ఈ పెద్ద సైజ్ 46 మీరు మీ ఆఫీస్లో, మీ బిజినెస్ ప్లేస్లో, మీ ఇంట్లో కానీ ఇది పెట్టండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఓకే, so ఇవన్నీ కలిసి ఒక 1000 రూపాయల్లో ఉంటాయి.
okay,
మీరు నేరుగా మా ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ కానీ కొరియర్ సర్వీస్ లేదు.
yes
తర్వాత ఈ వచ్చే మే నెల 1వ తారీఖు మీకు 1వ తారీఖు బుధవారం రావడం అనేది యోగకాలం.
yes,
మీరు తాబేలు ఉంగరం కానీ లేదంటే బొటనవేలు ఉంగరం కానీ పెట్టుకుంటే చాలా మంచిది.
బోటన వేలు.
ఎందుకంటే శుక్రవారం రోజు 15 తారీఖు వస్తే యోగకాలం ఎట్లా చెప్పాను, 1వ తారీఖు మరియు బుధవారం వస్తే అది కూడా యోగకాలం.
అవును.
మళ్ళీ 1 and 5 వస్తుంది.
ఓకే
1 అంటే ఏంటిదంటే సూర్యుడు, మరియు 5 అంటే బుధుడు. ఇది మంచి కాంబినేషన్ అన్నమాట.
Okay,
so Hari already stock వచ్చేసింది, అన్ని రకరకాల సైజులు మన దగ్గర ఉన్నాయి.
సైజ్ ఉన్నాయి. అవును.
తొందరగా మీరు ముందే తీసుకొని, స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు లేదు అంటే మేము ఏం చేయలేము, ముందే తీసుకోండి. ఓకేనా?
ఎస్, దానికి కూడా కొరియర్ లేదు మళ్ళీ.
Courier service లేదు, తీసుకోవాలి.
No courier service is available. Direct ఆఫీస్కి వచ్చి తీసుకోవాల్సింది.
ఓకేనా?
ఎస్
గూగుల్ మ్యాప్లో కపిల మహర్షి కొడితే వచ్చేస్తుంది.
ఎస్,
ఇక ఈరోజు మనం మళ్ళీ రాశి ఫలాల గురించి నేర్చుకుందాం.
తెలుసుకున్నాను.
సో ఆస్ట్రాలజీ అనేది తల్లి, న్యూమరాలజీ అనేది పిల్ల.
ఎస్,
సో ఈ రెండుకు అవినావ సంబంధం ఉంది. పామిస్ట్రీ, న్యూమరాలజీ, యోగా ఇవన్నీ అకల్ సైన్స్.
ఓకే,
సో ఈరోజు మనం రాశి ఫలాలు 2024 శ్రీ శ్రీ క్రోధి నామ సంవత్సరం మనం ఎపిసోడ్ చేస్తున్నాము. సో దీంట్లో వృషభ రాశి. వృషభ రాశి అంటే ఆల్రెడీ మనం కృత్తిక ఆ పాదం మనం చెప్పేసుకున్నాం అక్కడ మేషరాశిలో.
మేషరాశి అయిపోయింది.
ఇక్కడ కృత్తిక 2వ పాదం, 3వ పాదం, 4వ పాదం. అంటే వాళ్ళకి date of birth, time of birth, place of birth ఉంటే మీకు ఇది చూసుకోవచ్చు.
ఓకే
లేదు మాకు అవన్నీ లేదు, మా అమ్మ నాన్న నిరక్షరాస్యులు, ఏం రాయలేదు అని అంటే ఇప్పుడు వాళ్ళ కోసం కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ మనము ఈ అనే అక్షరం, ఊ అనే అక్షరం, ఏ అనే అక్షరం ఇలా ఇలా కూడా చూసుకోవచ్చు మీరు.
ఓకే
ఇలా కూడా ఈ అంటే ఈ ఇలాంటి ఈ కూడా వచ్చేస్తుంది, ఊ అంటే యూ కూడా వస్తుంది, తర్వాత ఏ అంటే ఇట్లా ఏ వస్తుంది, లేదా ఈ కూడా వస్తుంది ఇక్కడ.
ఓకే,
సో ఇది కూడా చూసుకోవచ్చు మీరు. సో నేను అనేది ఏంటంటే మీకు తెలుగులో అయితే తెలుగులో, హిందీ అయితే ఇంగ్లీష్లో లేని వాళ్ళు చూసుకోవచ్చు మీరు.
అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఆల్ఫాబెట్స్ కూడా ఫాలో కావచ్చు. ఓకే.
సో దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నా అంటే, తర్వాత రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రంలో ఓ వా బి ఉ అంటే బి లెటర్ మీద అన్నమాట.
వి. ఓకే. వి letter.
అదే మృగశిరకు 1వ పాదం, 2వ పాదం. ఇక్కడ కృత్తికకు 2 3 4 పాదాలు, 2 3 4 పాదాలు, రోహిణి 1 నుంచి 4 పాదాలు, మృగశిరకు 1 2 పాదాలు.
Okay.
So ప్రతి రాశికి మనకి ఏంటంటే దాదాపుగా 9 వస్తాయి చూడండి. మీరు చూడండి, 1 2 3 4 5 6 7 8 9.
Okay.
So 9 పాదాలు వస్తాయి అన్నమాట ప్రతి రాశికి. అంటే మొత్తము మనకు 12 రాశులలో ఇవన్నీ వస్తున్నాయండి. సో ఈ విధంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ వే ఓ అంటే వి మీద అనే అక్షరాలు, ఈ లెటర్తో ఉన్న వాళ్ళందరూ కూడా వృషభ రాశికి సంబంధించిన వాళ్ళు.
V letter. Okay.
ఈ వృషభ రాశికి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే బాగా డబ్బు సంపాదించేది. ఇది 6 నెంబర్ని రిప్రజెంట్ చేస్తుంది అన్నమాట.
Okay.
ఇంతకుముందే మేషరాశి 9 నెంబర్.
9 నెంబర్ అన్నారు. అవును.
సో ఇది చాలా పవర్ఫుల్గా మనకు 6 నెంబర్ అంటే బాగా డబ్బు తీసుకొస్తుంది ఈ రాశి, బాగా డబ్బు సంపాదిస్తుంది.
6. ఓకే.
ఈ రాశిలో వాళ్ళు బాగా అందంగా ఉంటారు, లగ్జరీగా ఉంటారు. ఇది అయితే విషయం ఏంటంటే ఈ సంవత్సరం వీళ్ళకు ఆదాయం వచ్చేసి 2, అంటే చాలా తక్కువ ఉంది ఆదాయం.
ఓకే.
వ్యయం వచ్చేసి 8, అంటే ఖర్చు ఎక్కువ. అంటే 2 రూపాయలు సంపాదిస్తే 8 రూపాయలు ఖర్చు, అంటే 6 రూపాయలు ఎక్కువనే ఖర్చు పెట్టాలి.
ఖర్చు పెడతారు. ఓకే.
తర్వాత రాజపూజ అంటే మంచిగానే పొగుడుతారు, మంచిగానే ఉన్నారు, సన్మానాలు పొగడ్తలు, అవమానం 3 ఉంది. అయితే విషయం ఏంటంటే ఇదంతా బాగానే ఉంది కానీ ఖర్చు ఎక్కువ ఉంది. అయితే ఇక్కడ అన్ని ప్రభుత్వ వ్యతిరేకాలు, ఇంట్లో వ్యతిరేకము, స్నేహితుల్లో వ్యతిరేకము, ఏ పనుల్లో కూడా చాలా జాప్యం అయిపోతుంది, అంత నెగిటివ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంత నెగిటివ్ జరిగినా బాగా ధైర్యంతో ఫేస్ చేసుకొని కొత్త గృహము, కొత్త వాహనము, పెళ్ళిళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే గురువు 12వ ఇంట్లో ఉన్నాడు ఏప్రిల్ 25 వరకు.
ఓకే.
దాని తర్వాత ఏప్రిల్ 25 తర్వాత ఏప్రిల్ 26 నుంచి 1వ ఇంట్లోకి వస్తాడు అన్నమాట గురువు.
గురువు.
తర్వాత శని అనేది 10వ ఇంట, ఈ సంవత్సరం అంతా 10వ ఇంట ఉంటాడు.
ఓకే.
సో ఇవన్నీ ఈ కాంబినేషన్ వల్ల గురువు శని, ఏదైనా గురువు శని వల్లే జరుగుతుంది అంతా మీ లైఫ్లో. గురువు బ్లెస్సింగ్స్ ఇస్తాడు, శని హార్డ్ వర్క్ చేస్తుంటాడు.
ఎస్.
సో వీళ్ళ వల్ల కొత్త ఇల్లు, ప్లాటు లేదా వాహనాలు ఇవన్నీ కొనుక్కునే అవకాశం ఉంది వీళ్ళకి. ఓకేనా?
ఓకే.
ఈ సంవత్సరం ఏదైతే వివాహం కాలేదో వాళ్ళకి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ మంచి. నెగిటివ్ ఏంటి అంటే అన్ని పనులలో ఆటంకము, ప్రభుత్వ విషయాల్లో కావచ్చు, ఏదైనా.
స్ట్రగుల్స్ ఉంటాయి అంటారు.
ఇప్పుడు ఒక చిన్న ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలని పోతాం, వాడు ఎప్పుడు నిన్ను తిప్పుతూనే ఉంటాడు, పనులు జాప్యం అయిపోతాయి.
ఎస్. ఓకే.
ఒక ప్రాజెక్టు అనుకుంటారు, ఒక ఆఫీస్ గురించి అనుకుంటారు, ఒక ఎంప్లాయ్మెంట్ గురించి, ఏదైనా అన్నీ లేట్ అయిపోయి అన్ని రివర్స్ జరుగుతూ ఉంటాయి, వ్యతిరేకత జరుగుతుంది. భార్య సహకరించకపోవచ్చు, భర్త సహకరించకపోవచ్చు, పిల్లలు సహకరించకపోవచ్చు, మిత్రులు సహకరించకపోవచ్చు, అన్ని వ్యతిరేకతంగా ఉన్నాయి. అలాంటప్పుడు ధైర్యం చేసుకొని చక్కగా మీరు అనుకూలంగా కోపం తగ్గించుకొని, ఈ సంవత్సరం అంతా కోపం ఎక్కువ ఉంటుంది అందరికి, మీకైనా నాకైనా ఎవరికైనా క్రోధీనామ సంవత్సరం.
ఎస్. క్రోధినామం. క్రోధినామం కాదు.
సో చాలా చక్కగా ప్రశాంతంగా ఒక మాట అనేటప్పుడు ఆచితూచి చూసుకొని మనం మాట అనేటప్పుడు జాగ్రత్తగా మనం డెలివర్ చేస్తే నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుంటారు కదా.
ఎస్.
సో మొత్తం మీద వృషభ రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు అదృష్టవంతులే. కానీ ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాయి కదా, వాటికి అనుగుణంగా ఆ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం మాత్రం వీళ్ళకి వాహన యోగం ఉంది, గృహ యోగం ఉంది, వివాహ యోగం ఉంది. మిగతా అన్ని కూడా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకుని ముందుకెళ్ళాలి. అప్పుడు మీరు అఖండ విజయాన్ని సాధిస్తారు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. సో ఆల్ the best. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మీరు అందరికీ ఫార్వర్డ్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో కూడా మళ్ళీ ఒక రాశి గురించి మనం చెప్పుకుందాం. ఇలా 12 రాశి గురించి చెప్తాం. ఇది మీకు బాగా ఇంట్రెస్ట్ అనిపిస్తేనే, నచ్చితేనే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఏమైనా ఎపిసోడ్ల రూపంలో ఇవ్వగలుగుతాం. మీకు నచ్చలేదు అనుకో, మేము చేసుకుంటే వేస్టే కదా, సమయం కూడా వేస్ట్ కదా. మనంతా న్యూమరాలజీ సబ్జెక్ట్ బోర్డు ఉంది. సో ఇది అవగాహన కోసం, ఎందుకంటే ప్రతిసారి మాకు ఫోన్ చేసి మా రాశి ఏంది, మా రాశి ఏంటంటే ఇదిగో మీ రాశి ఇది, మీ పేరు ఏముందో అది చూసుకోండి. మీ పేరు ఏదుందో ఆ పేరుని బట్టి నక్షత్రం ఉంటే నక్షత్రం బట్టి మీ రాశి తెలిసిపోతుంది. కాబట్టి క్లియర్గా బోర్డు మీద రాయడానికి దీనికి హాఫ్ అన్ అవర్ పడుతుంది, 15 నిమిషాలు పడుతుంది. అందుకని మీకు తెలియజెప్పాలని నేను కోరుకుంటున్నాను. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చితే WhatsApp and social media group, Instagram, Facebook, Twitter అన్నింటిలో ఫార్వర్డ్ చేయండి. Thank you. Happy Bharat, happy Bharat, golden time start. అనండి, వినండి, కనండి, అనుభవించండి, నవ్వుతూ ఉండండి. Thank you, thank you, thank you.